ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై లోపే నిర్వహించాలి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు తీర్పుని తీర్పునివ్వడం పట్ల మొత్తానికి తెలంగాణ ప్రభుత్వానికి కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రకంగా హైకోర్టు మెట్టికాయలు వేసినట్టుగా భావించవచ్చు. సర్పంచ్ల పదవి కాలం గత ఏడాది జనవరిలో ముగిసింది. అంటే పదహారు నెలల కాలం గడుస్తున్నా ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం పైన హైకోర్టు తీవ్రంగా చూసింది. సెప్టెంబర్ ముప్పై లోపు డెడ్ లైన్ పెట్టిన పరిస్థితి. ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు తీర్పు వెలుబుచ్చింది. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలు ఇక దసరాలోపు అంటే ఇంకా మరో రెండు నెలల్లో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్న నిర్వహించాల్సిన పరిస్థితి మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పడింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందా? గత కొద్ది రోజులుగా అంటే సంవత్సర పదహారు నెలల కాలం నుండి కూడా ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ కొంత వేచి చూసే ధోరణిని అవలంబిస్తూ, దాటవేత ధోరణిని అవలంబిస్తూ వచ్చిన పరిస్థితి. కానీ ఇప్పుడు హైకోర్టు తీర్పుతో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ గత కొద్ది కాలంగా పంచాయతీ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రం మొత్తాన పాలకం పంచాయతీ పాలకం మొత్తం కుంటుపడిన పరిస్థితి. ప్రత్యేక అధికారాలతో ప్రత్యేక ప్రభుత్వ అధికారులు నిర్వహిస్తున్న పరిస్థితి, సర్పంచ్ గ్రామాల్లో పాలన వాళ్ళు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొన్నది. ఇప్పటికే గ్రామాల్లో అభివృద్ధి అనేది మొత్తానికి అక్కడ పాలన మొత్తం కుంటుపడిన పరిస్థితిని మనం చూస్తున్నాము. గత కొద్ది రోజులుగా ప్రధాన డిమాండ్ స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే నిర్వహించాలి అని చెప్పేసి ఎన్నో డిమాండ్లు వచ్చిన పరిస్థితి. మొత్తానికి ఈ రోజుతో మాత్రం వాటంటికి ముగింపు పలుకుతూ హైకోర్టు తీర్పునివ్వను ఇచ్చింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం మరి సిద్ధంగా ఉన్నట్టే తప్పదిక నిర్వహించాల్సిన పరిస్థితి అనివార్యం ఏర్పడింది. కానీ దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అంటే దీని ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నది ఏంది, గ్రామాల్లో కింది స్థాయిల్లో బలంగా లేదు, ఇప్పుడున్న పరిస్థితిలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళినట్లయితే మనము గెలుపుని దక్కించుకోలేము అని ప్రజల్లో ఒక తీవ్ర వ్యతిరేకత ఉంది అనేది భావించిందా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అవుననే సమాధానాలు కూడా వస్తున్నాయి. ఎందుకనంటే ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూడా ఇప్పటి వరకు ఏదైతే ప్రవేశపెట్టిన పథకాలు చేస్తున్నా కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లలేదని చెప్పేసి స్వయంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి భావిస్తున్న పరిస్థితి. నిన్న గాంధీ భవన్లో పిఎస్సి ఏదైతే సమావేశంలో కూడా ఒక రకంగా మనం ఏదైతే చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యామనే భావన వ్యక్తపరచడంలోనే మనకు అర్థమవుతున్నది. అంటే స్థానిక సంస్థల్లో ఎదురుదెబ్బ జరిగే అవకాశం ఉందా ప్రభుత్వంలో ఉన్నా కూడా అని కాంగ్రెస్ భయ కొంత భావిస్తున్న పరిస్థితి మాత్రం మనం గమనించవచ్చు. అందువలనే కొంత వేచి చూసే ధోరణిని అవలంబిస్తూ వచ్చింది. కానీ ఫైనల్గా ఇప్పుడు మాత్రం హైకోర్టు తీర్పుతో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ముందుగా వెళ్తుందా, తర్వాత సర్పంచ్ ఎన్నికలకు వెళ్తుందా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం నిజంగానే ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ఎన్నికలకు వెళ్ళిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచన చేస్తున్నట్టుగా కనబడుతున్నది. కానీ ఇందులో ప్రధానంగా ఇంకొక విషయం ఏంటంటే రిజర్వేషన్ల సమస్య. కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారో కామారెడ్డి డిక్లరేషన్, దాని ప్రకారం పార్టీ స్టాండ్ పార్టీ పరంగా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్, కానీ బీసీలకు ఎలాంటి రిజర్వేషన్ విషయంలో పార్లమెంట్లో ఆమోదింపజేసి కో కోర్టు పరిధిలో ఉన్న అంశం కనుక దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇప్పటికే హైకోర్టు కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి, ఖచ్చితంగా కరాఖండిగా చెప్పిన పరిస్థితి రాష్ట్ర ఎన్నికల సంఘానికి వార్డుల విభజన జరగాలి, ముప్పైలోగా ఎన్నికలు నిర్వహించాలి ఎట్టి పరిస్థితిలో అని హైకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అరవై రోజుల గడువు కోరిన పరిస్థితి. కానీ ఇప్పటికే ఈ రోజు నుంచే అంటే ఏదైతే సమయం కూడా లేదు, హైకోర్టు ఇచ్చిన తీర్పును చూసుకున్నట్లయితే వెంటనే వార్డుల విభజన కార్యక్రమం కావచ్చు, మొత్తానికి సర్పంచ్ ఎన్నికలకు సన్నద్ధం కావాల్సిన పరిస్థితులపైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి ఏర్పాట్లను వెంటనే మరో జూలై రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసి వార్డుల విభజన అన్ని తదితర అంశాలను ఎప్పటికప్పుడు ప్రకటించాల్సిన అవసరం మాత్రం ఏర్పడ్డది. ఆ ఆవశ్యకత కూడా ఏర్పడేలా హైకోర్టు తీర్పు మాత్రం మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా ఎంతోమంది సంవత్సర కాలం నుంచి పదహారు నెలల నుంచి ఎదురు చూస్తున్న గ్రామ పంచ గ్రామాల గ్రామ ప్రజలకు ఇదొక తీర్పును మాత్రం చాలు వాళ్ళు ఎంతో హర్షిస్తున్న విషయాన్ని మాత్రం మనం గమనించవచ్చు. ఎందుకంటే పాలన మొత్తం కుంటుపడిన పరిస్థితి గ్రామాలలో రాష్ట్ర వ్యాప్తంగా. ఇలాంటి పరిస్థితుల్లో సర్పంచ్ల పెండింగ్ బిల్లులు కావచ్చు, గత ప్రభుత్వం గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళ బిల్లులు కూడా పెండింగ్లో ఉండడంతో అట్లా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా రాకుండా మొత్తానికి ఇప్పటికే చాలా నష్టపోయిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు నిర్వహించకపోవడంతో భారీ పెద్ద దెబ్బ జరిగిన పరిస్థితి. దాంతో కోర్టులో ఏదైతే హైకోర్టు తీర్పుతో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మాత్రం నిర్వహించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. దీనికోసం గ్రామాల్లో ఇప్పటికే ఇక ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న పరిస్థితి. గ్రామాల్లో గ్రామ సర్పంచ్లు మొదటగా నిర్వహిస్తారా, మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ నిర్వహిస్తారా, ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది. అలానే డిక్లరేషన్ విషయంలో కూడా ఒక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి మాత్రం కనబడుతున్నది. మొత్తానికి హైకోర్టు తీర్పుతో తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మాత్రం జరుగుతున్నాయి. సెప్టెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా ఈ దసరా సందర్భం ఈ దసరాకు ఈ సంవత్సరం దసరాకు సర్పంచ్ ఎన్నికలతో గ్రామాల్లో మొత్తానికి ఆ జోష్ సర్పంచ్ ఎన్నికలు మాత్రం నిర్వహించే అవకాశం మాత్రం ఉన్నది.